నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. 1600 కుటుంబాలు కలిగి ఉన్నటువంటి ఏజీ గార్డెన్స్ ప్రజలకు ఎలాంటి మౌలిక సదుపాయాలు కల్పించని ప్రభుత్వాలు! త్రాగునీరు, రోడ్లు, పాఠశాలలు, అంగన్వాడీ సెంటర్లు, వీధి దీపాలు లేవని ఆవేదన వ్యక్తం చేస్తున్న ఏజీ గార్డెన్స్ ప్రజలు! సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు బోకే విశ్వనాథ నాయక్. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం. రాయచోటి పట్టణానికి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఏజీ గార్డెన్స్ ప్రజలకు ప్రభుత్వాలు ఏ విధమైన మౌలిక సదుపాయాలు కల్పించలేదని, ఏజీ గార్డెన్స్లో 1600 కుటుంబాలు ఉన్నాయని, కాలనీ ఏర్పడి దాదాపు 14 సంవత్సరములు అయిందని, ఇప్పటి వరకు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదని తెలియజేశారు. ఈ సందర్భంగా సోమవారం రోజున సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు బుక్కే విశ్వనాథ నాయక్ ఆధ్వర్యంలో ఏజీ గార్డెన్స్ ప్రజలు రాయచోటి కలెక్టరేట్ ఎదురుగా ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా బుక్కే విశ్వనాథ నాయక్ మాట్లాడుతూ, ఏసీ గార్డెన్స్ ప్రజలకు తాగునీరు, సిమెంట్ రోడ్లు, వీధి దీపాలు, పిల్లలు చదువుకోవడానికి ప్రభుత్వ పాఠశాల తదితర మౌలిక వసతులు కల్పించి ప్రజలను ఆదుకోవాలని, లేని పక్షంలో కలెక్టరేట్ ఎదురుగా నిరాహార దీక్ష చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్ గారికి వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ కార్యకర్తలు, ఏజీ గార్డెన్స్ ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప జిల్లాల ఇన్ఛార్జ్.
ప్రభుత్వ స్కీమ్ నుండి కనీసం త్రాగడానికి ఒక బోరు వేపించలేకపోయారు. 3600 జనాభా కలిగినటువంటి ఏజీ గార్డెన్ ప్రజలకు ఎందుకు ఇప్పటి వరకు కనీసం ఒక్క ప్రభుత్వ పాఠశాల మంజూరు చేయలేకపోయారు? ఎందుకు అంగన్వాడీ సెంటర్లను మంజూరు చేయలేకపోయారు? ఎందుకు ఇప్పటి వరకు ఒక్క మీటర్ అయినా సిమెంట్ రోడ్డు వేయలేకపోయారు? వీళ్ళు భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వీళ్ళు ప్రాథమిక పౌరసత్వం ఉందా లేక పాకిస్తాన్ వాళ్ళ?
Okay okay okay.
Annamayya జిల్లా రాయచోటి నియోజకవర్గం రాయచోటి మండల కేంద్రంలో ఉండేటువంటి, రాయచోటి పట్టణ కేంద్రం నుంచి 2 కిలోమీటర్ల దూరంలో ఉండేటువంటి ఏజీ గార్డెన్ ప్రజలు 2010, 2011వ సంవత్సరంలో దాదాపు 1600 కుటుంబాలకు కలుపుకొని ఏజీ గార్డెన్ కాలనీగా ఏర్పాటు కావడం జరిగింది. అంటే నాటి నుంచి నేటి వరకు 14 సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా 1600 కుటుంబాలు, సగటున 3800 మంది జనాభా కలిగినటువంటి ఏజీ గార్డెన్ ప్రజలు ఇప్పటికీ కూడా త్రాగడానికి గుక్కెడు మంచినీళ్ళు లేవు. అక్కడ ఉన్నటువంటి పేద విద్యార్థులు చదువుకోవడానికి కనీసం ఒక్కటంటే ఒక్కటి ప్రభుత్వ పాఠశాల లేదు, అంగన్వాడీ సెంటర్లు లేవు, కనీసం సిమెంట్ రోడ్లు లేవు, వీధి దీపాలు లేవు. అనేక రకాల మౌలిక సదుపాయాలు లేనటువంటి ఈ రాష్ట్రంలో ఏకైక ఊరు ఉన్నదంటే అది కేవలం ఒక ఏజీ గార్డెన్ మాత్రమే. నేను చెప్తున్నాను, 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి మిస్టర్ శ్రీకాంత్ రెడ్డి గారు, ఎక్కడ తలబెట్టుకుంటావు? 3 సార్లు గెలిచావు, కనీసం ఈ ప్రాంత ప్రజలకు గుక్కెడు మంచినీళ్ళు ఇవ్వడానికి కూడా నువ్వు నోచుకోలేదు. ఆ ప్రాంతంలో పేద బిడ్డలు చదువుకోవడానికి కనీసం ఒక్కటంటే ఒక్క ప్రభుత్వ పాఠశాల కూడా మంజూరు చేయలేనటువంటి పరిస్థితి. మేము చెప్తున్నాం, భారత కమ్యూనిస్టు పార్టీగా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఈ ఏజీ గార్డెన్ ప్రజలు భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వారా, వేరే దేశానికి సంబంధించిన వారా? 3600 మంది జనాభా కలిగినటువంటి ఈ ప్రాంతంలో ఒక్కటంటే ఒక్క మీటర్ సిమెంట్ రోడ్డు లేదు, ఒక్క ప్రభుత్వ పాఠశాల లేదు, అంగన్వాడీ సెంటర్ లేదు, వీధి దీపాలు లేదు. అనేక రకాల సమస్యలతో ఆకలి కేకలతో కొట్టుమిట్టాడేటువంటి ఏజీ గార్డెన్ ప్రజలు చేసిన పాపమేంటో ప్రజలకు తెలియజేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా చూడండి, వెలుగుల్లో ప్రాజెక్టు నుండి వచ్చేటువంటి నీటి పథకాన్ని ఏజీ గార్డెన్ ప్రజలకు దాహార్తిని తీర్చే విధంగా పైప్ లైన్ తీసుకువెళ్ళాలి. ఏజీ గార్డెన్ ప్రజలను రాయచోటి మున్సిపాలిటీ పరిధిలోకి తీసుకొచ్చి ఈ యొక్క ప్రజలను ఆదుకోవాలి. ప్రభుత్వ పాఠశాల మంజూరు చేయాలి మరియు అంగన్వాడీ సెంటర్లు మంజూరు చేయాలి. ఆ ప్రాంతంలో ఉండేటువంటి బీద బిక్కి జనానికి, కార్మిక వర్గాలకు ఉపాధి హామీ ద్వారా పనులు కూడా ఏర్పాటు చేసి ఆ దిశగా ప్రయాణం చేసి వారిని ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలా కాని పక్షంలో భారత కమ్యూనిస్టు పార్టీ తరపున ఆ ప్రాంత ప్రజలను కూడగట్టుకొని ఇదే కలెక్టరేట్ ముందు తప్పకుండా ఉవ్వెత్తున ఉద్యమాలకు శ్రీకారం చుడతామని హెచ్చరిస్తున్నాం. ఇట్లు భారత కమ్యూనిస్టు పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు బుక్కే విశ్వనాథ్ నాయక్.